అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన క్యారెట్ పాయసాన్ని తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. దీనికి నేను క్యారెట్ ఖీరు తయారు చేసుకునే మూడు గంటల ముందుగా ఒక మూడు చెంచాల సగ్గుబియ్యాన్ని తీసుకుని వాటిని శుభ్రంగా కడుక్కుని సగ్గుబియ్యం మునిగేట్టుగా నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. ఒక అర కేజీ క్యారెట్లను తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి పైన ఉండే పొట్టంతా కూడా పీల్ చేసుకోవాలి. ఈ సన్నగా ఉండే ఈ కూరంతో సన్నగా కోరుకోవాలన్నమాట. లావుగా ఉండే వాటితో కోరితే ఏమవుతుందంటే అది కొంచెం వేగడానికి ఉడకడానికి టైం చాలా తీసుకుంటుంది. సన్నటివైతే సేమియాలాగా తింటున్నప్పుడు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ సన్నటి కూరని ఇప్పుడు మనం ఒక మూకుడు దలసరి మూకుడు తీసుకుని అడుగు మందం బాగుండాలన్నమాట. అందులో ఒక మూడు నుండి ఐదు చెంచాల వరకు నెయ్యి వేసుకోవచ్చు. నేను ఒక మూడు స్పూన్లు మాత్రమే నెయ్యి వేసుకుని ఈ క్యారెట్ కూరని వేయించుకుంటున్నాను అనమాట. ఈ క్యారెట్ కూర మాడకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది ఎంత ఓపికగా చేసుకుంటే స్వీటు అంత టేస్టీగా అంత రిచ్గా ఉంటుందన్నమాట. క్యారెట్ కూరని కలుపుతూ మనం ఒక ఐదు నిమిషాలు రెండు మూడు నిమిషాలు కలుపుకుని ఐదు నిమిషాలకు ఒకసారి మూత పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. అడుగున మాడకుండా చక్కగా వేగుతుంది, ఉడుకుతుంది అనమాట. మూత పెట్టడం వలన కొంచెం ఆవిరి పెట్టినట్టు అయ్యి ఉడుకుతుంది. అలాగే నెయ్యి వేయడం వలన వేగుతుంది అనమాట. ఇలా మూత పెట్టి ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట. కింద మాడకుండా చక్కగా అంతా సమంగా వేగేట్టు ఉడికేట్టు. ఈ క్యారెట్ కూర అంతా ఇలా చేయడం వలన ఒక ఇరవై నిమిషాలు ఇలా వేయించుకోవాలన్నమాట. వేయించినట్లయితే ఈ క్యారెట్ కూర అంతా కూడా దగ్గరగా అయిపోతుంది అనమాట. నెయ్యి ఇష్టం ఉన్నవాళ్ళు ఇంకొంచెం ఇంకొక రెండు చెంచాలు వేసుకోవచ్చు, కానీ నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ వాడడం వలన నెయ్యి తగ్గించుకున్నాను అనమాట. ఇలా చిదిమితే చక్కగా అది నలగాలన్నమాట. ఇది పచ్చివాసన రాకుండా ఉండాలి, అలాగే వేగాలి, ఉడకాలన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఎంత వేయిస్తే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గబెట్టాను అనమాట. శాకంబరి కిచెన్లో మీకు వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని తీసుకుని చక్కగా ఈ క్యారెట్ మిశ్రమంలో వేసి ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలన్నమాట.
ఈ సగ్గుబియ్యంలో కొంచెం వాటర్ ఉన్నాయి, అంటే మనం పోసిన వాటర్ మునిగెట్టి పోసాం కదా, రెండు గంటలు అయింది నానబెట్టి. ఇవి నానబెట్టడం వలన చక్కగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఉడకడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. వెంటనే మనం వేసేస్తే సగ్గుబియ్యం అదే పళంగా ఉడకడానికి చాలా టైం పడుతుంది. అలాగే పాలు పోస్తే కూడా ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి రెండు గంటల ముందు సగ్గుబియ్యాన్ని ఖచ్చితంగా నానబెట్టుకుంటేనే బాగుంటుందన్నమాట. ఈ సగ్గుబియ్యం వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టడం వలన ఈ ఆవిరికి కూడా కొంచెం మెత్తగా అవుతాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం కొంచెం వేగిన తర్వాత, ఈ మిశ్రమం అంతా వేసిన తర్వాత, ఉడికిన తర్వాత ముప్పావు లీటర్ పాలు ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసాను అనమాట నేను. ఈ మిల్క్ పోసి తర్వాత ఒక పది నిమిషాలు బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇది ఎంత బాగా వేగి ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది అనమాట కేరట్ పాయసం. గబగబా ఆదరాబాదరగా చేసేస్తే టేస్ట్ అస్సలు బాగుండదు. మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత ఒక నాలుగైదు యాలకులను దంపి సగం పొడి ఈ క్యారెట్ పాయసంలోనూ సగం పొడి కొంచెం పక్కన పెట్టుకోవాలన్నమాట. అవి దింపే ముందు వేస్తే గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది అనమాట. అలాగే మీ దగ్గర సాఫ్రాన్ ఉన్నట్లయితే కుంకుమ పువ్వుని ఒక రెండు చిటికలు వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ కుంకుమ పువ్వు వేయడం వల్ల కూడా ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేదంతా శ్రావణ మాసం పండగల సీజన్ కాబట్టి సమ్మర్లో కూడా ఈ రెసిపీ చేసి కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకు తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇది వేడిగాను బాగుంటుంది, చల్లగాను బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు నాలుగు చెంచాలు పెద్ద చెంచాల పంచదార వేసుకోవాలన్నమాట. ఈ క్యారెట్ తీయగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పంచదార కూడా పట్టదనమాట. షుగర్ పేషెంట్లు అయితే ఇలాగే ఇచ్చేసేయచ్చు ఈ ఈ పాయసాన్ని, అంటే వాళ్ళు స్వీట్ తినద్దు కాబట్టి. ఇప్పుడు నాలుగు చెంచాలు మాత్రమే, టేబుల్ స్పూన్స్ అంటారు వాటిని, నాలుగు టేబుల్ స్పూన్స్ మాత్రమే షుగర్ పట్టిందనమాట. ఇంకొంచెం తీపి తక్కువ తినేవాళ్ళు మూడు స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. ఈ షుగర్ పేషెంట్లు తినాలంటే ఇది ఇంకా చాలా దగ్గరగా చేసి ఇవ్వాలన్నమాట. అప్పుడు తీపిదనం వస్తుంది, పాలలో ఉండే తీపిదనం క్యారెట్లో ఉండే తీపి సరిపోతుంది అనమాట, షుగర్ అస్సలు వేయకుండా.
ఇప్పుడు వేయించి పెట్టుకున్న బాదం ఒక నాలుగైదు, అలాగే జీడిపప్పు ఒక నాలుగైదు, ఒక చిన్న చెంచాడు బాదం గింజలు, ఇవి డ్రై రోస్ట్ చేసి ఇందులో వేసాను అనమాట. అంటే ఇందులో ఫుల్ ఫ్యాట్ మిల్క్ కొంచెం రెండు చెంచాలు నెయ్యి పడింది కాబట్టి ఎక్కువ ఫ్యాట్ అయిపోతుంది కాబట్టి లో ఫ్యాట్లో చేయాలనుకున్నాను. అందుకని డ్రై రోస్ట్ చేసి ఈ డ్రై ఫ్రూట్స్ని వేసాను అనమాట. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు మిగిలిపోయిన ఈ యాలకుల పొడిని కూడా వేసుకుని స్విచ్ ఈ స్టవ్ని ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా పాలు పోసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు సిమ్లోనే ఉడికించుకున్నాను. చక్కగా ఈ సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. ఈ క్యారెట్ కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట పాలల్లో ఉడికి. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాళ్ళు పండక్కి చేసుకుని ఆనందించండి.